డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పార్టీ పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే హరిజన, గిరిజన, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కిందని అన్నారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. 50-75 సంవత్సరాల క్రితమే ఆయన రాజ్యాంగం రాసినప్పుడు చిన్న రాష్ట్రాలతోనే సుపరిపాలన అందించవచ్చు అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి.
ఈరోజు వనపర్తి పట్టణంలో వనపర్తి పార్టీ జిల్లా అధ్యక్షుడు, అధికార ప్రతినిధులు, మరి మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సీనియర్ నాయకులు అందరం కలిసి ఈ రోజు ఆ మహానాయకుడికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు ఈ విధంగా ఉన్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ సాబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ప్రకారమైన ఈ రోజు ఈ పదవిలో ఉండి ఈ పదవులు అనుభవిస్తున్నాం. మరి ఈ రోజు పార్లమెంటులో 41, 42% తీర్మానమైంది. భవిష్యత్తులో కూడా బడుగు బలహీన వర్గాల పాటు మేము కూడా బీసీలు కూడా ఈ రోజు చట్టాలలో, చట్టసభల్లో కూడా ప్రాతినిధ్యం వహించే విధంగా అడుగులు పడుతున్నాయి. ఈ రోజు ఆయన రాజ్యాంగం రచించిన విధంగానే ఈ రోజు స్థానిక సంస్థల్లో మేము
అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వనపర్తి పట్టణ పార్టీ మరియు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారత జాతిలో మరి అణగారిన వర్గాల కోసం వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా వెనుకబడ్డ విధానాన్ని మరి ఆయన రాసిన భారత రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆర్టికల్స్ ద్వారా ఇవాళ దళిత బహుజన బిడ్డలందరూ కూడా మరి ఉద్యోగాలలో కానివ్వండి, రాజకీయాలలో కానివ్వండి, సామాజికంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఆయన రాసిన.